చేస్తే పార్టీలో మాకు విలువ ఇవ్వలేనట్టే. మాకు విలువ ఇవ్వని చోట మేము ఉండడానికి సిద్ధంగా లేము. ఎక్కడ విలువ ఉంటే అక్కడికి వెళ్ళి మేము ప్రజాపాలన కొనసాగిస్తాం. అది ఎన్డీఏ కూటమిలో ఎక్కడికి వెళ్తాం అన్నది మాకు కూడా మేము ఆలోచించుకొని ఓ 4-5 రోజుల్లో డిసైడ్ చేస్తాం. ఎందుకంటే మిత్రపక్షాలు ఉన్నాయి కదండి మాకు, టీడీపీ బీజేపీ ఉన్నాయి. మిత్రపక్షాల వరకు మేము వెళ్తాం తప్పించి అక్కడి మించి మేమేం వెళ్ళాం. ఒకటి ఇన్ఛార్జిని మార్చితేనే మాకు విలువ ఉన్నట్టు, లేకపోతే మీ పార్టీలు విలువ లేనట్టే. రూపాయి ఖర్చు పెట్టినా కూడా వ్యర్థం అయిపోయినట్టే.
ఇన్ఛార్జ్ ఎందుకు మార్చాలి?
ఇన్ఛార్జి చేసే పని ఏంటండి ఇక్కడ?
చెప్పండి, మీరు చెప్పండి.
ఇన్ఛార్జిని ఎందుకు మార్చాలని మీరు అడిగారు, బాగానే ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి దేనికి? ఓట్ ట్రాన్స్ఫరే కదా.
అవును.
ఇప్పుడు మా వైపు నుంచి దగ్గర 2200 2500 ఓటింగ్ ఉంది. ఎక్కడ ట్రాన్స్ఫర్ అవుతుంది చెప్పండి? మేము ఎలా తిరుగుతాం చెప్పండి? ఇప్పుడు మాకు విలువ ఇవ్వట్లేదు. ఒక కటౌట్ లో ప్రోటోకాల్ ప్రకారం ఒక వాల్యూ లేదు. నువ్వే పీవీఎస్ రాజే ప్రకటించాడు, నువ్వు అంటారు గౌరవ అధ్యక్షుడు అని.